హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నప్పుడు ఏం బిజినెస్ చేయాలా అని చాలా వరకు ఆలోచించామన్నమాట. అన్నీ ఆలోచించి ఆలోచించి లాస్ట్లో అయితే కంగనాలు బిజినెస్ చేద్దామని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాం. మా ఆయన అన్నారన్నమాట, హైదరాబాద్లోని బేగం బజార్లో చాలా తక్కువ రేట్లలో వస్తాయి, ఒకసారి వెళ్ళి చూద్దాము అనేసి అన్నారన్నమాట. అందుకోసం అని చెప్పేసి వెళ్దామని రెడీ అయ్యాం. మా మా ఆయన అయితే మార్నింగ్ టూ థర్టీకి అట్లా లేసారండి. ఫోర్ వరకు అట్లా బయలుదేరారని చెప్పేసి లేసారన్నమాట. తను లేసేసి మమ్మల్ని అందరు లేపితే మేమందరం ఫ్రెష్ అప్ ఇంట్లో పని చేసుకొని రెడీ అయ్యేసరికి మేము ఇంట్లో నుండి బయలుదేరేసరికి ఫోర్ అయిందన్నమాట. మార్నింగ్ ఫోర్కి ఇంట్లో నుండి బయలుదేరుతుండే అసలు మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ త్రీ అట్లా అయిందన్నమాట.
బాయ్ తాతయ్య.
చాయ్ మంచి లేదు,
సో it's అయ్యో టైం కనిపించట్లే.
చాయ్ మంచి లేదు.
మంచి లేదు, తాగే తాగుతారు ఇంకా మంచిగా లేదంట.
ఎట్లుంది బిడ్డ చెప్పు?
ఆ, ఎట్లుంటది?
చాయ్ లాగా అస్సలు బాలేదు, చక్కెర లేదు, ఏం లేదు.
చాలా ఉంటుంది. డాడీ, ఓ షట్, డాడీ వెళ్ళాడు లోపలికి. How how I Manobhiram, that is called over action.
అనుకుంటే ఒకటి ఇవాళ మంచిగా ఫుల్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. నిన్న మొన్న ఫుల్ బిజీ అయినా ఇవాళ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా.
మేముండగా నీకు రెస్ట్.
నీకు తెలుసా?
కూడా ఫస్ట్ అట్లనే అనుకున్నా, ఒక రోజు పోయి చూసేస్తే బాగుండు అనిపించింది. కానీ గంత గంత లాంగ్ పోయి చూసొచ్చుడా అని.
రేపు అటు పోవాలి. వావ్, ఏమన్నా కనిపిస్తాను వీడియోలో? సౌండ్ వస్తలే ఏమన్నా?
నేనైతే ఇంత ఎర్లీ మార్నింగ్ ఎప్పుడూ జర్నీ చేయలేదండి. ఫస్ట్ టైం జర్నీ చేస్తుంటే మా గోదావరికి నాకే చాలా కొత్తగా అనిపించిందండి. లైట్స్ అయితే చాలా బాగున్నాయి, జెండా కలర్లో పెట్టేశారన్నమాట. మేము మార్నింగ్ బయలుదేరుతున్నాం కదా అని చెప్పేసి ఫస్ట్ కార్ స్టార్ట్ చేసినాక వెంటనే కొద్దిసేపు అయితే దేవుళ్ళ పాటలు, సుప్రభాతం పెట్టుకుంటూ అమ్మవారి పాటలు వినుకుంటూ వెళ్ళామన్నమాట. సుందరమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మా అన్నయ్య కలిశారు. తనకు కూడా ఆ రోజు మీటింగ్ ఉందని చెప్పేసి మాతో పాటు హైదరాబాద్ వచ్చానన్నమాట. అందరం కలిసి వెళ్ళాము. జర్నీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామండి. తర్వాత ఫస్ట్ వచ్చేసి మేము తెలంగాణ టూరిజం దగ్గర ఆగామన్నమాట కాసేపు.
చూడటానికి ఫోటో తీయమని
మస్తున్నది
మామయ్యతోని ఫోటో తీసింది. స్పెక్స్ పెట్టుకుంటే ఎట్లుంటా చూడడానికి మంచిగానే పడ్డ ఫోటో.
దాన్నా
ఓకే.
మా అన్న ఉన్ను మా ఆపిగాడైతే ఫుల్ ఫోటోలు దిగారండి. తర్వాత నేను కూడా కొన్ని ఫోటోలు దిగాను అన్నమాట. తెలంగాణ టూరిజం అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం చూసాను అన్నమాట. నాకు చెట్లన్నా గ్రీనరీ ఇట్లా ఉండడం అన్నా చాలా ఇష్టం అన్నమాట. నేనేమో వీడియోలు తీసుకుంటూ ఉన్నాను, వాళ్ళేమో ఫోటోలు దిక్కుంటూ ఉన్నారు.
పాస్పోర్ట్ వాళ్ళు మనిషి.
తీ ఎల్లది.
ఇంత పిసదారు.
పైనకి పెడితే వస్తుంది మమ్మీ.
దాని కిందికి చెట్టు ఈ పెద్ద గుత్తుంటది, దీన్ని జూమ్ చేయి ఆపి. గుత్తి గుత్తి మస్తు ఉంటది. చూస్తారా ఎవరన్నా?
మేమందరం ఇక్కడ టిఫిన్ చేసామండి. ఇది ప్లేస్ ఎక్కడ అనేది నాకు కరెక్ట్ గుర్తు లేదు, కానీ టిఫిన్ అయితే చాలా బాగుందండి. ఒక్క దోశ తింటే నాకైతే పొట్ట ఫుల్ అయిపోయింది అన్నమాట. మా గోదావరిఖనిలో మధుప్రియ టిఫిన్ సెంటర్ తర్వాత నచ్చిన టిఫిన్ సెంటర్ అంటే ఇక్కడే అండి. మా అన్న మీటింగ్కి ఇంకా టైం ఉందని చెప్పేసి మేము కాసేపు షాపింగ్ చేద్దామనేసి వెళ్ళామండి. అక్కడనైతే సిల్వర్ కమ్మలు అయితే ఏం భలే ఉన్నాయండి అసలు. అవి ప్యూర్ సిల్వర్ అన్నమాట. రేటు మాత్రం బీభత్సంగా ఉంది. అదంతా అయిపోయిన తర్వాత కాసేపు చూసిన తర్వాత మా అభితండ్రి ఉన్న మా అన్న వచ్చేసి ఇద్దరు వాళ్ళ కోసం డ్రెస్సులు చూసుకున్నారండి. మా అన్న ఏమో మా అల్లుళ్ళ కోసం బట్టలు తీసుకున్నాడు అన్నమాట. మా అభితండ్రి వచ్చేసి వాళ్ళ అక్కయ్య కోసం బ్రేస్లెట్ గిఫ్ట్గా ఇచ్చాడండి. తనకైతే బాగా నచ్చిందండి. బీటీఎస్ అని చెప్పేసి బ్రేస్లెట్ తీసుకున్నాడు. వాళ్ళ అక్కయ్య వద్దు అంటే కూడా లేదు అక్కయ్య నాకు ఇవ్వాలనిపించింది, నేను ప్రజెంట్ అయితే ఇస్తున్నా, నీకు నచ్చితే ఉంచుకో లేకుంటే లేదు అనేసి ఇచ్చాడన్నమాట. మా ఆపిగాడేమో కాలేజ్ అయిపోతుంది కదా అని చెప్పేసి వాళ్ళ తెలుగు టీచర్ వాళ్ళ ఇద్దరు పిల్లలకి ఒక బాబుకేమో బొమ్మలు, పాపకేమో హెయిర్ బ్యాండ్స్ తీసుకుందన్నమాట. చిన్నగా పిల్లలు భలే ఉంటారండి, వాళ్ళ కోసం అని చెప్పేసి రెండు తీసుకుంది. బ్రేస్లెట్ అయితే చాలా బాగుందండి. తర్వాత మా అన్న మీటింగ్ కంప్లీట్ అయ్యేదాకా మేము కార్లోనే పాటలు పెట్టుకొని కూర్చొని టైం పాస్ చేసామన్నమాట. మా అన్న మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మా పిల్లలు అన్నారు, డాడీ ఇక్కడ దాకా వచ్చాం కదా ఎయిర్పోర్ట్ చూసి వెళ్దాము అనేసి అన్నారు. తను సరే అని చెప్పేసి మా అందరినీ ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లారనమాట. అప్పటికే చాలా లేట్ అయిందన్నమాట. లంచ్ టైం అయింది, ఆకలి అవుతుందని చెప్పేసి మా అన్న కాఫీ తాగాడు. మా ఆపిగాడు వచ్చేసి ఎగ్ పఫ్ తిన్నాడండి. మా అభితండ్రి అసలు నాకు ఇదంతా ఇది వద్దు, నాకు బిర్యానీ కావాలని చెప్పేసి ఏం తినకుండా తను తొందరగా వెళ్దాం నాకు ఆకలి అవుతుంది ఇవే వద్దు అని చెప్పేసి కూర్చున్నాడు. సరే అని చెప్పేసి మేము తొందరగా బయటకు వచ్చేసాం. ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్ళామండి. అప్పటికే చాలా లేట్ అయింది, ఆల్మోస్ట్ త్రీ అట్లా అవుతుంది అనుకుంటా. మా బంగారుకి అయితే బాగా ఆకలి ఉండుండే. మా ఆపిగాడును వాళ్ళ డాడీ వచ్చేసి మెనూ చూసి ఫుడ్ ఆర్డర్ ఇచ్చారన్నమాట. బిర్యానీ టేస్ట్ అయితే మామూలుగా ఉందండి, కానీ ఆకలి మీద కదా ఫటాఫట్ తినేసామన్నమాట.
खाली ग्रेवी देने का।
గ్రేవీ.
మా బంగారుకి అయితే పాపం ఆకలి బీభత్సంగా అయితే అని కావచ్చు. బాగా లేట్ అయింది కదా. నచ్చిందా బిడ్డ
ఆయనే టిఫిన్ ఆయన మొత్తం కంప్లీట్ చేసిండు మరి.
నీకు? సగం కడుపుకు తింటాను ఎప్పుడు తిన్నా కానీ.
ఆ,
బాగా ఆకలి మీద ఉన్నాం కదా, పొట్టలో కొంచెం బిర్యానీ పడి ఓపిక వచ్చే వరకు సైలెంట్గా తినేసామన్నమాట. కొంచెం ఓపిక రాగానే మా అన్నయ్యను మా ఆయన ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారండి జోకులు వేయడం. అసలు ఫుల్ నవ్వుకుంటూ తిన్నామన్నమాట. నవ్వి నవ్వి నాకైతే పొట్ట నొప్పి వచ్చేసింది. బిర్యానీ తినడం కంప్లీట్ అయిన తర్వాత ఇక మెల్లగా మేము బేగం బజార్ బయలుదేరామండి. బేగం బజార్కు వెళ్ళే రూట్లోనైతే ఏం ట్రాఫిక్ అండి బాబు, అసలు నార్మల్గా కూడా లేదు. ఆగినంతసేపు కూడా ఆ బండి ముందు కదలట్లేదు అన్నమాట, అంత ట్రాఫిక్ ఉంది. అప్పటికే అనుకున్నాను ఈవినింగ్ టైంలో మనం వెళ్తే ట్రాఫిక్లో ఇరుక్కుంటాము, కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సింది అనేసి అనుకున్నాం. కాకపోతే మాకు ఎయిర్పోర్ట్లోనే చాలా వరకు టైం వేస్ట్ అయిందండి. ఎందుకు అంటే అంత చుట్టూ మొత్తం పువ్వులు, ఆ గ్రీనరీ చాలా బాగా అనిపించింది అన్నమాట. నేనే అసలు కదలలేదు, అక్కడే బాగా చాలా వరకు టైం వేస్ట్ చేసుకున్నాం.
ఎక్కడికి వెళ్దాం?
ఇంకా బకాయి ఉంది అప్పుడు
బెంగ మామయ్య నీ మీదనే.
బా బావ
పాపం
కంగనాలు కష్టాలు.
కంగనాలు కష్టాల.
ఉన్నాయి ఒక
పాట పాడు మామయ్య ఏదైనా. I want justice.
ఏం చెప్పేది ఉన్నదిరా కంగనాల కోసం మన అత్తయ్య గింత అవుతుంది. ఈ ట్రాఫిక్ నిలబడైతుంది సగం సగమైంది. అసలు నేను గోరఖ నుంచి హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా ఇంత టైర్డ్ కాలే. ఈ ఎక్కడ మనం ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం, ఈ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి ఈ ట్రాఫిక్ Thirty కిలోమీటర్సా?
Thirty kilometer.
నేను రాకుండా అయిపోవు ఇక్కడికి, అక్కడనే ఉన్నంత లేదో ఒకటి కొనుక్కుంటే అయిపో అనిపించింది. ఆ రేంజ్లో ఉన్నది ట్రాఫిక్. ఇప్పుడు ఇందులోకి ఎంటర్ అయిన ఒక ఎత్తు, ఇందులోకి వెళ్ళి మళ్ళా మనం బయట వాడి మెయిన్ రోడ్ ఎక్కడం ఒక ఎత్తు. అవతరాలు చూడు వచ్చినప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లయింది. పిచ్చి పిచ్చి అయినాం.
నేనైతే ఆగమైన మొత్తం.
మా బంగారు మొహం అంతా ఇసుకపోయింది.
అయ్యో బంగారి. దివ్యశ్రీ దివ్యశ్రీ దివ్యశ్రీ
పందిలా దివ్యశ్రీ
పందిళ్ళ దివ్యశ్రీ.
కష్టం బంగారి, నాతోను కూడా అయితట్లేదు. లేట్ మిమ్మల్ని రెడీ చేయలేను.
కష్టం అమ్మీ.
నువ్వా
నేను కార్లో కూర్చున్నప్పుడే గిది నొచ్చింది, కాళ్ళు నొచ్చినాయి, ఈ పూలు నొత్తుంది.
నీకు
ఫుల్ బాడీ పెయిన్స్ బంగారి.
కూడా వీలైతే తినే వెళ్ళిపోదాం. పార్సల్ కొండపోతే కూడా మళ్ళీ తోమాల్సి వస్తుంది రేపు, ఆ ఓపిక కూడా లేదు.
మొత్తానికైతే నేను అనుకున్న ప్లేస్ అదే కంగనాల సామాన్ చూడనీకి అని చెప్పేసి వచ్చానండి. లోపలికి వెళ్ళి చూడాలి ఎలా ఉన్నాయో సామాను.
డాడీ నేను ఉన్నాగా డాడీ తీసుకోవడానికి, నేను ఉన్నా కదా.
దా.
ఇప్పుడు నేనే చెప్పిన టూ ఎయిట్ ఉన్నదని మీరే చూసిర్రా?
నేను చూసిన
నువ్వు చెప్పినావా?
ఇళ్ళకి కావ్య పాన్ చెప్పిన.
అవునా మామయ్య, కొట్టకూడదు కోడళ్ళు అలా. What is this? మిర్చిలు bracelet B T S.
వాళ్ళ బీటీఎస్
నాకు బీటీఎస్ అంత ఇష్టం లేకపోయినా నా తమ్ముడు కొనిచ్చాడని తీసుకున్నా.
ఇది ఇప్పుడు.
The start.
తల్లిదండ్రులు కాదు బాబు, గంధం ఉంది దొరుకుతుంది.
గంధన కోన్ కావేరి కోన్ చిట్టి హల్దీ నైస్.
హల్దీ సెట్ మళ్ళీ
శివన్న పెళ్ళి, శివన్న శివన్న ఇట్లాంటివే కదా.
నీకు చూడు ఏవేవి మంచి అనిపిస్తాయో తీసుకుందాం.
ఆహా, ఇప్పుడు నా మీద ఆధారపడి ఉందంటావు. ఇగో చిన్నపిల్లలకి
ఓకే, మళ్ళీ దాన్ని చూపిస్తాను.
మమ్మీ ఇది ఇక క్రీమ్ మమ్మీ వేరేది. అయ్యో వస్తున్నా. పాతకాలం నాటి చైన్, ఇలాంటి పెద్ద పెద్ద బీళ్ళలు చాలా ఉన్నాయి. జడ వాలు జడ, మల్లె పూల జడ. వా బాగున్నాయి కదా మామయ్య. ఓకే, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే ఉందని నేను అనుకుంటాను. మా అమ్మ ఏం ఎక్స్పెక్ట్ చేసిందో నాకు తెలియదు actually. Nice. Oh letters S S S. జడ బిళ్ళలు, జడలు, కమ్మ.
షాప్లో సామాన్ అయితే మంచిగా ఉందండి. సీజెడ్ ఐటమ్ అంతా ఒక సైడు, ఫ్యాన్సీ ఐటమ్ అంతా ఒక సైడు, బ్యాంగిల్స్ అని ఒక సైడు, సైడ్ బ్యాంగిల్స్ బుట్టాలు అవన్నీ ఒక సైడు మంచిగా ఉన్నాయన్నమాట. కావాల్సిన ఐటెం ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చాలా వరకు ఉంది. నేను అవన్నీ తిరిగి చూసేసరికి మొత్తం ఆ షాప్ మొత్తం చూసరికి మాకు టెన్ థర్టీ ఆ టైం అయిందన్నమాట నైట్. తర్వాత మా అభిగాడు కొన్ని కావాలని చెప్పేసి తీసుకుంది ఆమె కోసం అని చెప్పేసి. సామాన్ అంతా ఓకే, మాకు నచ్చింది, మేము మళ్ళీ వచ్చి సామాన్ అంతా కొనుక్కెళ్తామని చెప్పేసి మేము వాళ్ళతో మాట్లాడుకొని ఫోన్ నెంబర్ గిన తీసుకొని వచ్చామన్నమాట. వాళ్ళు మా గోదావరిఖనిలో కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని కొన్ని షాపుల పేర్లు చెప్పారు.
Mummy, are you satisfied?
ఓకేనా? బాగున్నాయి.
Finally
Finally కొన్నాము.
ఒక్క షాప్ చూడడం అయిపోయింది.
ఆ? మమ్మీ చెప్పిన లెక్క ప్రకారం నాలుగు చేపలు చూసినట్టే.
ఒక్క షాప్. ఆ, అవును, అది మాత్రం నిజం.
కానీ పర్లేదులే, మంచిగానే చెప్పిండు. మనకు ఆ మంచిర్యాల కంటే ఇక్కడ కొంచెం బెటరే.
ఓకే, బెటర్.
మనం అడగంగానే చెప్తా ఉన్నాడు.
ఇవి కొనుక్కున్నాం.
ఆ మంచిర్యాలోడు నువ్వు కొనేటప్పుడు రా, నువ్వు కొనేటప్పుడు రా, ఇద్దరు.
అలా వీళ్ళ రిసీవింగ్ కూడా మంచిగా ఉంది.
బాగుంది, బాగా మాట్లాడారు, బాగా చెప్పారు.
ప్లస్ ఐటమ్ కూడా మంచిగానే ఉన్నాయి, బాగున్నాయి.
Nice.
ఆ, బాగుందా?
Kavya,
ఆ,
ఇప్పుడు.
Kavya fancy store.
ఒక్క.
రిటర్న్లో గూగుల్ తల్లిని నమ్ముకొని మ్యాప్ ఆన్ చేసుకున్నామండి. హైవే మీదకి రాగానే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఎలిఫెంట్ రెస్టారెంట్ అనేసి కనిపించింది అన్నమాట. అక్కడ బటర్ నాన్స్, బటర్ చికెన్, తెలంగాణ నాటుకోడి చికెన్ అని చెప్పేసి ఆర్డర్ చేసాము. అప్పటికే లెవెన్ థర్టీ అవుతుంది. టకటక తినేసామన్నమాట. ఇక బిర్యానీ గిన ఏం తినలేదు మళ్ళీ, అంటే అది ఇది అని చెప్పేసి హెవీ అయిపోద్ది, డైజెషన్ ప్రాబ్లం అయితే నిద్ర ఉండదు కదా అని చెప్పేసి ఇక వేరే ఏం తినకుండా బటర్ నాన్స్తో కంప్లీట్ చేసామన్నమాట. తినడం కంప్లీట్ అయిన తర్వాత ఇక వెంటనే రిటర్న్ అయ్యామండి. అప్పటికే చాలా లేట్ అయిందన్నమాట. మా అన్నను మా ఇంటికి రమ్మనేసి అంటే లేదు నేను వెళ్ళాలి, నాకు తెల్లారి పని ఉందని చెప్పేసి వెళ్ళాడు. సుల్తానాబాద్లో బండి పెట్టొచ్చాడు. మా అన్నను సుల్తానాబాద్లో దింపామండి. మా అన్న స్టార్ట్ అయ్యేదాకా మేము అక్కడే ఆగి మా అన్న స్టార్ట్ అయిన తర్వాత మేము ఇంటికి బయలుదేరామన్నమాట. ఆల్మోస్ట్ మా అన్న మేము అందరం సేమ్ ఒకటే టైంకి ఇంటికి చేరుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.